నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో ఆషాఢమాసం మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం మహాపర్వదినాన్ని పురస్కరించుకుని లక్ష పత్రి పూజ, రుద్రహోమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ పేటేటి శ్యామలా కుమార్ ఆధ్వర్యంలో రుద్రహోమం, పురోహితులు బ్రహ్మశ్రీ నాగభట్ల రామకృష్ణమూర్తి ఆధ్వర్యంలో లక్షపత్రి పూజ కార్యక్రమాలు జరిగాయి. తొలుత గణపతి పూజ, మండపారాధన, రుద్రహోమం అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు. ముప్పై ఒక్క మంది గోత్రనామాలతో జరిగింది. లక్షపత్రి పూజలో ఐదు మంది భక్తులు పాల్గొన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ ఏర్పాట్లను పర్యవేక్షించారు.